లక్ష్టి పెట్టె పట్టణంలో దసరా పండుగ ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా జగన్నాథ ఆలయం నుండి లక్షెట్టిపేట మున్సిపాలిటీ కార్యాలయం వరకు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో దేవతామూర్తుల విగ్రహాలతో రథాలు చేరుకున్నాయి అనంతరం మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్ తహసీల్దార్ దిలీప్ కుమార్ జమ్మి కత్తికి ప్రత్యేక పూజలు నిర్వహించారు పూజ అనంతరం బ్యాండ్ మేళాలతో జమ్మి చెట్టు వరకు ఊరేగింపు నిర్వహించి చెట్టు వద్ద లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి శమీ పూజ చేశారు అనంతరం అక్కడికి చేరుకున్న పట్టణ ప్రజలు ఒకరినొకరు దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుకొని అలాయ్ బలాయి చేసుకున్నారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లక్షట్టిపేట సిఐ రమణమూర్తి ఆధ్వర్యంలో ఎస్ఐ గోపతి సురేష్ గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు దసరా కార్యక్రమంలో తహసీల్దార్ దిలీప్ కుమార్ లక్షట్టిపేట మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్ మేనేజర్ రాజశేఖర్ మాజీ మున్సిపల్ చైర్మన్ నెలమాసు కాంతయ్య మాజీ వైస్ చైర్మన్ పోడీటి శ్రీనివాస్ గౌడ్ మాజీ ఎంపీపీ కొత్త వెంకటేశ్వర్లు మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు చింతా అశోక్ కా కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు ఆరిఫ్ మాజీ ఆప్షన్ సభ్యులు నూనె ప్రవీణ్ వెంకటస్వామి గౌడ్ మాజీ కౌన్సిలర్లు మెట్టు రాజు కళ్యాణి సాయిని సుధాకర్ మాజీ కౌన్సిలర్లు మున్సిపల్ సిబ్బంది పుర ప్రముఖులు వ్యాపారస్తులు పాల్గొన్నారు ீதயா <laughs> <laughs>

എങ്ങനെയാണത് <laughs> അപ്പുറത്തിൽ عايش <applause> పట్టణ ప్రజా ప్రజాప్రతినిధులకు పాతికే మిత్రులకు అయ్యగారులకు ఇక్కడికి వచ్చేస్తే ప్రతి ఒక్కరు విజయదశమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మనము విజయదశమి కార్యక్రమాలు ప్రోత్సహించడం జరుగుతూ ఉన్నది దీనికి పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించి విజయదశమి ఎక్కడ లేని విధంగా మరి మంచి ఆనవాయితీగా సాయంత్రం పూట మరి మనం ఆయుధ పూజ చేసుకున్నటువంటి ఆయుధంతో జంబి పూజ చేసుకోవడం జరుగుతుంది ఇది ఈ కార్యక్రమంలో మరియు లక్షపేట ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు ఇక్కడ మరి అన్ని కులాల వారు మతాల వారు కూడా అన్నదమ్ములు లెక్క సౌభ్రతత్వంతో మరి ఇక్క పండుగను జరుపుకుంటారు అది చాలా సంతోషదాయకం మరి ఆ భగవంతుని దేవాల లక్ష్యపేట మండల పట్టణం ప్రజలందరూ కూడా గైశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం ఏదైతే ఆనవాయితగా మన మున్సిపల్ ఆఫీసు నుంచి మరి అక్కడ జబ్బి ఇటుకాల చెరువు దగ్గరకు పోవడం ప్రజలందరూ కలిసి ఒక ఐకమత్యంగా కుల మతాలు లేకుండా మరి ఏదైతే ఆనవాయితగా ఇప్పుడు ఐదు సంవత్సరాలు కూడా మున్సిపల్ అయ్యి ఆరాధ్యం వరకు కూడా ఏదైనా కానీ అందరం కలిసిపోవడం భగవంతునికి ఏదైతే మన పోయి దర్శనం ఇచ్చి పూజ చేసి మళ్ళీ అందరం ఎక్కడక్కడ డిస్పోజల్ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ ప్రజలందరికీ ఆరోగ్యం ఉండాలని ఆర్థికంగా ఉండాలని ఆ భగవంతుడు ప్రార్థించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అదేవిధంగా సీ సీఏ గారు ఎస్ఐ గారు కామస్సాబ్ గారు వారి పార్టీ అందరికీ పేరు పేరు నమస్కారం మరి కొంత పట్టణ ప్రజలకు కానీ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ అందరికీ విజయదర్శన శుభాకాంక్ష ఆఫీసులో లక్షపేటకు సంబంధించినటువంటి జరిగింది ఈ సందర్భంగా లక్ష్మేట పోలీస్ స్థాపన అందరి తరఫున లక్ష్మేట ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు శుభాకాంక్షలు మన లక్ష్యపేట వాటి మన కుల మతాలకు అతీతంగా మరియు క్రమశిక్షణ ఒక డిసిప్లిన్గా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాను లక్ష్యపేట మన ప్రజలందరూ కూడా సహకరించి మరి ఒక కార్యక్రమం డివిజన్ చేయాలని నేను కోరుతూ ఉన్నాను మన కమిషనర్ గారికి మరియు స్థానిక సిఐ గారికి ఎస్ఐ గారికి మరియు మాజీ చైర్మన్ కాంతయ్య గారికి మరి వివిధ పార్టీల నాయకులందరికీ కూడా నేను దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను జై మండల ప్రజలందరికీ రైతులకు సోదరులకు వ్యాపారస్తులకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలంగాణ ఎక్కలేని విధంగా మన లక్ష్యపేట సంస్కృతి మొదటి నుంచి కూడా కాసీలు అభివృద్ధి పోతుండే మున్సిపల్ నుంచి అయింది ఇక్కడ నుంచి జంబి దగ్గరికి వెళ్ళి అక్కడ జంబి స్టార్ట్ చేసి ఈ గొప్పతనం ఒక లక్ష్యపేటగా చెందింది ఈ లక్షపేట చెందుతుంది దీన్ని మనకు మనం విజయవంతం చేసుకుంటున్నాం కులమాతాలకు అందరి లేకుండా అందరం కి కట్టుగా చేస్తున్నాం ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వ నమస్కారం చిత్రాల నుంచి లక్ష్మీ పట్టణంలో సనాతనంగా వస్తున్న సనాతన ధర్మం ఆచారం ఆనవాయితీ పట్టణం ఏర్పడినప్పటి నుంచి శమీ పూజ లక్ష్మీడి ప్రజలందరూ సమిష్టిగా అధికార అనధికార చిన్న పెద్ద పేద తండ్రి భేదం లేకుండా అందరూ కలిసి జరుపుకునేటువంటి దసరా ఉత్సవాలు విజయదశమి వేడుక షమి పూజ మా పట్టణంలో జరుగుతుంది ఇలాగే కొనసాగానే ఎవరైతే అధికారం ఉంటారో అది పదవి